హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ అయితే అనంతపురంలోని శ్రీనివాస నగర్ లో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మీకు శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ అని చెప్పేసి ఇక్కడ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్ని అమ్ముతాను అనమాట. అందులో భాగంగా ఈ రోజు మీకు పట్టు చీరల గురించి ఒక వీడియో అయితే చేయబోతున్నాము. అది కూడా బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. ఎవ్వరే కానీ ఇంతవరకు మన ధర్మవరం కానీ అనంతపురం కానీ ఎవ్వరే ఇచ్చింటారు. కేవలం 1500కే పట్టు శారీ అయితే ఇస్తున్నారు అనమాట, మా అక్కలకు చెల్లెలకు అందరికీ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు చూడండి, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో 5000 విలువ గల కంచి పట్టు చీర కేవలం 1500 మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఎన్నో వెరైటీ డిజైన్లతో మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ల కన్నా తక్కువ ధరకే ఇస్తున్నారు అనమాట. సో అది ఎందుకు ఇస్తున్నారంటే చాలా మంది వేలు వేలు పెట్టి పట్టు శారీస్ కొంటా ఉంటారు. సో ఇక్కడైతే మీకు కేవలం 1500కి ఇస్తున్నారు అనమాట. అందులో భాగంగా ఇక్కడ షాప్ చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి main shop and second shop ఉంది వీళ్ళది. మొత్తం పట్టు శారీస్ ఉంటాయి ఇక్కడ. సో ఇదంతా వచ్చేసి శ్రీనివాస్ నగర్ అండి. మనం ఇట్లా వెళ్తే రైల్వే స్టేషన్ వెళ్తాము. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకు విశాల్ మార్ట్ వస్తుంది. సో మీరు గుర్తుపట్టండి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. So Sri Lakshmi saree centre main road లో ఉంటుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ తీసుకోగానే మనకు ఇక్కడ ముందర వచ్చేసి పెద్దమ్మ టెంపుల్ ఉన్నది. సో ఇదే అండి పెద్దమ్మ టెంపుల్. దీని ఆపోజిట్ లోనే మనకు శారీ షాప్ ఉంటుంది అనమాట. సో మేడం వాళ్ళు ఇప్పుడే శారీస్ కొని వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ వచ్చేసి మీకు శారీ షాప్ ఉంటుంది. ఇక్కడ మీకు పెద్దమ్మ తల్లి ఆలయము గుర్తు పెట్టుకోండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కు మీరు కాల్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్. ఇక్కడ వచ్చేసి మొత్తం మీకు పట్టు చీరలు ఉంటాయండి. సో అందులో భాగంగా ఈ రోజు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. కేవలం 1500 రూపాయలకే పట్టు శారీ అనేది స్టార్టింగ్ ఇస్తున్నారండి. అది కూడా మంచి డిజైనర్ శారీస్ అండి. సో లోపల వచ్చే మీకు షాప్ అనేది వినాక ఉంది. లోపల చాలా మంది కస్టమర్స్ ఉన్నారు అండ్ చాలా శారీస్ కూడా ఉన్నాయి. సో చూపిద్దాం అదండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Present నేనైతే అనంతపురంలో ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి మీకు ఈరోజు మన హైదరాబాద్ నుంచి కొంతమంది సెలబ్రిటీలు వచ్చారనమాట. జబర్దస్త్ ప్రోగ్రాంలో చాలా ఫేమస్ అనేటువంటి జబర్దస్త్ హరికృష్ణ గారు మరియు జబర్దస్త్ మోహన్ గారు అనంతపురం వచ్చి ఉన్నారు. సో ఎందుకు వచ్చారు ఏంటో కనుక్కుందాము. సో ఈరోజు మన ముందు ఉన్నారు. సో చాలా హ్యాపీగా ఉంది. సో హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ హాయ్ హాయ్, బాగున్నా భాష గారు, మాణిక్ బాషా గారు కూర్చోండి.
ఎలా ఉన్నారు మేడం?
యా ఫైన్ అండి, మీరు బాగున్నాను.
సో మీరు మీ చాలా కొన్ని ఇయర్స్ నుంచి మీ ఇద్దరి వీడియోస్ చాలా బాగా చూస్తూ ఉంటాను. ముఖ్యంగా మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మీ స్కిట్ అనేది చాలా బాగా చేస్తుంటారు. సో డైలాగ్స్ కానీ సో మీ పంచులు కానీ చాలా బాగా పేలుతూ ఉంటాయి. సో ఈరోజు రావడం మీకు చాలా హ్యాపీగా ఉంది.
మాకు కూడా చాలా హ్యాపీగా ఉండిందండి. ఎందుకంటే ఇక్కడ అనంతపురం అంటే ఒక స్పెషల్ ఉంటుందన్నమాట.
ఓకే, హోలీగల్
ఇక్కడ ఓలీగలు అంటారు కదా, అవి చాలా బాగుంటాయి. అంటే ఓలీగ అంటారు. ఎప్పుడో ఇక్కడ వచ్చిన ఈవెంట్కి వచ్చినా ఇక్కడ తీసుకెళ్తాం, బాగుంటాయి. అలానే ఇక్కడ వచ్చిన కారణం, ముఖ్య కారణం ఏంటంటే ఈసారి ప్రతిసారి ఈవెంట్కి వస్తాం.
అవును
ఈసారి మాత్రము బ్రాండెడ్ నారాయణ గారి శ్రీ లక్ష్మీ శారీస్ దగ్గర షాపింగ్ చేయడానికి వచ్చామన్నమాట. అదే ఎటువంటి ఈవెంట్ కాదు. సో మాకు ప్రజల నుంచి ఇలాగ ఆదరణ ఎక్కువ కాబట్టి సో ఆయన షాపు కూడా కొంచెం ప్రమోషన్గా ఉంటుందని ఇట్లా తయారయ్యడం. అండ్ అక్కడ శారీస్ తీసుకుందాం, మాకు కొన్ని షూట్స్ ఉన్నాయి అండ్ కొన్ని ఈవెంట్స్ కూడా ఉన్నాయి. సో షాపింగ్ ఒకటిసారి చేసేద్దాం ఇట్లా వచ్చామన్నమాట. అది
అవునండి, రీసెంట్గా మీది ఒక వీడియో చూశాను ఇన్స్టాలో. మీరు ఒక శారీ కట్టుకొని వీడియో తీశారు, చాలా బాగా నచ్చింది నాకైతే.
యా
సో దాని ప్రైస్ ఎంతో కనుక్కుందామని వచ్చేసాను అనమాట. అలాగే శ్రీ లక్ష్మీ శారీ సెంటర్లో నారాయణ అన్న దగ్గర కూడా మంచి మంచి శారీస్ దొరుకుతాయి.
జరుగుతుందో
అవును,
సో మనతో పాటు అలాగే మోహన్ అన్న గారు ఉన్నారు. సో ఈ శారీ చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. So light pink and red కాంబినేషన్లో ఆ జరీ కానీ బుట్టాలు కానీ చాలా సూపర్గా ఉంది. దాని ప్రైస్ ఎంతో కనుక్కుందాము. సో ఈరోజు చూడండి మన జబర్దస్త్ మోహన్ గారు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు.
కనుక్కునే ముందు మీరు చెప్పండి, అసలు నార్మల్గా ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుంది?
నార్మల్గా 10,000 12,000 ఉంటుందండి పట్టు శారీ కాబట్టి ఆ మటుకు రేట్ ఉండొచ్చు.
అవునా? అంబులెన్స్ రెడీగా పెట్టుకోండి. నేను ఈ శారీ ప్రైస్ చెప్తాను, మీరు షాక్ అవుతారు.
అవునా అండి? ఓకే
డెఫినెట్లీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి నేను 1500 రూపాయలకు కొన్నాను, బ్రాండెడ్ నారాయణ గారి షాప్లోనే.
ఓకే, అంత తక్కువ పడిందా మీకు?
చాలా తక్కువ పడింది.
ఓకే,
శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చెప్పారు కదా మీరే, అంత కాస్ట్లీ శారీ.
అవును, చాలా బాగుంది, రిచ్గా ఉంది, చాలా రిచ్గా ఉంది.
సో అందుకే నేను ఎప్పుడు ఒకప్పుడు హైదరాబాద్లో పర్చేస్ చేసేవాళ్ళం, కానీ దగ్గర దగ్గర 2-3 మంత్స్ నుంచి మాత్రం నారాయణ గారి శారీస్ మాత్రమే మేము పర్చేస్ చేస్తున్నాం.
అవును
ఎందుకంటే చాలా చక్కగా ఉన్నాయి, క్లాత్ బాగుంటుంది, చాలా వర్తబుల్ రేటు.
అవును అవును.
ముఖ్యంగా రేట్ తక్కువ.
మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నా కూడా మనము యాజ్ పర్ వాల్యూ ఎంత ఉంటుందో దాంతే కొనాలి. సో అది కాకుండా వీళ్ళు వీవర్స్ దగ్గర డైరెక్ట్ తెప్పిస్తారంట నారాయణ గారు.
Yes,
ఒకసారి షాప్ కూడా వెళ్దాము, వెళ్ళి కొనుక్కుందాము ఎలా ఉంటాయి ప్రైస్, శారీస్ ఎలా ఉంటాయి మొత్తం అన్ని. వాళ్ళ దగ్గర ఇంకా మంచి మంచి శారీస్ దొరుకుతాయి. అలాగే thank you for the coming Harikrishna గారు, thank
Thank you అండి, thank you so much.
thank you,
you Mohan గారు.
అలానే Discoveratp ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సో
మీకు వీళ్ళు చేసే వీడియోస్ రెగ్యులర్ రావాలంటే కనుక గంట బెల్ని కూడా క్లిక్ చేయండి. దానివల్ల వీళ్ళు చేసే వీడియోస్ మనకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Wish all the best Manik Basha గారు, Take care.
thank you అండి, sari super.
all the best.
ఇప్పుడు కట్.
అండ్ ప్యాంటు చున్నీ చూడండి, చాలా చాలా రిచ్గా ఉంది. ఒక్క నిమిషం అలాగే ఉండండి.
Cloth కూడా చాలా స్మూత్గా ఉంది.
చూడండి ఎంత బాగుందో, అది ఎంత రిచ్గా ఉంది కదా.
అదంతా 1800 1700 బయట రేంజ్ ఉంది. మనం ఓన్లీ 999కి ఇస్తున్నాం. అక్క చెల్లెమ్మల కోసం మాత్రమే ఈ షాప్ ఉంటుంది. మేము ఇచ్చేది ఆడపడుచులకు మాత్రమే.
ఆ ఒక్క మాటతో పడేస్తున్నారండి
అంతే అంతే, రైట్, 100%
అక్క చెల్లెమ్మలకి మాత్రమే.
మాత్రమే ఇంత బెస్ట్ ప్రైస్.
కలెక్షన్.
ఈ కలెక్షన్ బయట మాత్రం నేను చెప్తాను, ఎందుకంటే మా వైఫ్ రెగ్యులర్ తీసుకుంటా కాబట్టి. ఇదైతే 2000 ప్లస్ ఉంటుంది ఎక్కడ తీసుకున్నా. ఆలియా కట్ట, ఆలియా కట్ట ఎంత బాగుంది చూడండి,
ఆలియా కట్టు, ఆలియా కట్లో ఆయిల్ ప్రింట్.
Oil print.
స్మూత్గా ఉంది.
ఇది వచ్చి నైరక్క, నైరా అక్క.
నేరక్క, నైరా అక్క,
ఇది నైరా అక్క అంటే ఫేమస్.
వావ్,
సైడ్ కట్ వస్తుంది అక్కకి. ఇదో అక్కకి మళ్ళీ ప్యాంట్ వస్తుంది, మళ్ళీ అక్కకి చున్నీ వస్తుంది.
ఇది అక్కకి వస్తుందా?
అక్కయ్యకి అక్కయ్య బో అలుగుతుంది నైరా కట్ట అక్క అంటే.
అంటే
అట్లా ఇట్లా అలగదు అక్కయ్య. ఆ అక్కయ్యకి వచ్చి డిజైన్లు ఉంటాయి, ఇవన్నీ అక్కయ్య డిజైన్లు మూతుంటుంది.
బాగుంది కదా, చాలా బాగుంది.
అక్కయ్య మాత్రం ఫేమస్ నైరా కట్ట అక్కయ్య అంటే అయిపోయారు.
నైరా కట్టక్కయ్య.
చూడు అక్క క్లాస్ చూడు అక్కయ్య,
నైరా కట్టక్కయ్య, ఇదే అక్క, ఇది కూడా నైరా కట్టేనా?
ఇది నైరా కట్టక్కయ్య. నైరా కట్టక్కయ్యలో ప్యాంట్ ఉంటుంది. మా అక్కయ్యలకి
బాధపడాలి.
పెట్టాలంటే
అన్ని చోట్ల మామూలుగా చూసుకుంటే బట్టలు అమ్ముతారు, బట్టలతో మాటలు కూడా అమ్మేస్తుంటాడు. కాకపోతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో, ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో
లేదు లేదా మా అక్క చెల్లెళ్ళకి నేను కష్టపడి కష్టపడి ఇంత చిన్న షాప్లో ఇంత బడ్జెట్ ఎస్ఆర్ బ్రాండ్ 3600 ఫ్రాగులు ఉంటే నేను కష్టపడి కష్టపడి 999 మా షర్ట్తో కొట్లాడి కొట్లాడి ఆఫర్లో ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి అక్క చెల్లెమ్మలకి నేను ఇచ్చేది ఆఫర్.
ఎస్,
నాకు ఆడపిల్లలు ఎవరైనా వస్తే మా చెల్లెలు వచ్చి మా అక్క వచ్చి మా సొంతం పాప వచ్చింది మా కుటుంబంలో ఒక వ్యక్తి అని చెప్పేసి నేను ఆఫర్లో ఇస్తానే ఉంటాను. వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండా 50 100 తక్కువ నీకు తీసుకో తల్లి అని చెప్పేసి
999 కాకుండా ఇంక 100 రూపాయలు తగ్గిస్తా అంటున్నారు.
ఇంకా తగ్గించి కూడా ఇస్తాం.
అండ్ ముఖ్యంగా మన క్లాత్ మాట, ఇది ఎట్లా అన్నా సరే మనం రెగ్యులర్ డైలీ యూస్ కూడా వేసుకోవచ్చు.
అట్లా
మామూలుగా చున్నీ కొనాలంటే ఇట్లా 200 రూపీస్ ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది ఈ యొక్క కింద ఫ్రాగ్ దీన్ని కూడా ఇప్పుడు ఇది కొనాలన్నా కూడా ఎట్లా 200 ఉంటుంది. లెక్క చెప్తున్నాను మీకు. ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ రేట్లు ఇస్తున్నారంటే బెస్ట్ ప్రైస్
చూడండి, ఇది చూడండి ఇంత క్వాలిటీ. ఇది కూడా 999 తాళ్ళు వచ్చింటే అక్కయ్యకి, యువతల తాళ్ళు వచ్చింటాయి అక్కయ్యకి బిగించుకునే
తాళ్ళు
చాలా బాగుందండి.
ఇటు రెండు తాళ్ళు, అటు రెండు తాళ్ళు.
క్వాలిటీ. ఫోటోస్ చూసుకోండి, క్లాస్ చూడండి.
ఎగ్జామ్ క్లాస్ కలర్ ఇది ఎంత బాగుంది ఇది.
చున్నీ వస్తుంది, పెద్ద చున్నీ వస్తుంది అక్క. ఇది ఒకటి వస్తుంది. మా అక్కలకి నేను రోజు నోరు నొచ్చేలా అరుస్తా అంటాను, అక్కయ్యలు ఎక్కడా పోద్దని నేను తమ్ముడు షాప్ పెట్టుకున్నారు, రాండక్క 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 అని కొట్టుకుంటానే ఉంటా. మా అక్కలు ఏం చేస్తారు,
ఇంత దూరం వద్దులేండి, కానీ ఆన్లైన్ బుక్ చేసుకోండి అయిపోతుంది.
ఆన్లైన్లో బుక్ చేసుకుని పంపిస్తాను, ఫుల్ బిజీ.
ఆన్లైన్లో బుక్ చేసుకోండి అంతే.
చక్కగా షాప్కి వచ్చి తమ్ముడు ముఖం చూడొచ్చు సన్నగా, మా తమ్ముడు ఎంత అభిమానిస్తున్నాడు, ఆప్యాయతంగా డ్రెస్ ఎత్తుకోవచ్చు, చీర తీసుకోవచ్చు, బంపర్ బంపర్ ఆఫర్లతో ఇస్తా అంటాడు తమ్ముడు.
నిజంగా మంచి మంచి క్వాలిటీ బట్టలు, మంచి క్వాలిటీ ఉన్నవి మీకు ఇంత రీజనబుల్ రేట్లలో, ఇంత తక్కువ రేట్లలో వస్తున్నాయంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు.
చాలా బాగుంది, మంచి కలెక్షన్.
మనం ఉదాహరణకి మన సంసార పక్షంలో తీసుకున్న భార్య, తల్లి, చెల్లి, పిల్ల అన్ని అక్క చెల్లెలే. అంతమంది అక్క చెల్లెలు పెట్టుకోండి. మనం అక్క చెల్లెలు పెట్టడం మన దగ్గరికే వస్తారు 100%. వాళ్ళు ఆప్యాయతంగా మాట్లాడేలా, ఆప్యాయతమైన రేట్లలో, మంచి క్వాలిటీలా. ఎప్పుడైతే మనం అక్క చెల్లెలు మోసం చేసి డబ్బు సంపాదించాలని చెప్పి ఫేక్ క్లాతులు పెట్టి ఫేక్ బ్రాండ్లు పెడతామో మన దగ్గరికి ఒకసారి వస్తారు, వస్తారు వీడు ఫేక్ నాయాలైతే వెళ్ళిపోతారు.
చూసారుగా, ఈ ఒక్క విషయంలో మీకు అర్థమవుతుంది ఎంత బ్రాండెడ్ బట్టలు ఇస్తున్నారో, మాటల్లోనే అర్థమవుతుంది.
అంటే నిజాయితీ నిజాయితీ.
నాన్ స్టాప్ గా మాట్లాడిన దాన్ని బట్టి ఆయన మాటల్లోనే చక్కగా కలుపుగోలుతనం ఉంది. సో ఇంత చక్కగా చూపించే వాళ్ళు ఎవరు ఉంటారు?
క్వాలిటీ చూడండి, XL photo ఎట్లుంటుంది. ఇది బయట అంతా 1800 1500. అగా నేనేం చెప్తున్నాను, నాకు ఏసీ ఖర్చులు లేవు, బిల్డింగ్ల ఖర్చులు లేవు, పని మనుషుల ఖర్చులు లేవు, అంతా మా పిల్లలు మా ఇది మా ఇల్లు మా ఇంట్లో చేసుకుంటా ఉన్నా. అందుకు అన్ని ఆఫర్స్ ఇస్తా ఉంటాను.
రీసెంట్ గా నేను ఒక షాప్ పేరు చెప్పిన సమ్ బ్రదర్స్ అమీర్పేటలో brothers, ఆ Brothers సంక్రాంతికి షాపింగ్ చేశాను.
Yeah yeah correct.
సేమ్ ఇదే, నాకు కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది, క్వాలిటీ ఇదే. నేనైతే అది 2800 కొన్నా, అక్కడ 2800 కొన్నాను. సేమ్ ఇదే, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ మనకి 999కి 999కి ఇది 999కి ఇస్తుంది.
999 999 మొత్తం. నా దగ్గర 200 నుంచే టాప్ ఉంటుంది.
200 నుంచి.
200 టాప్ కొద్దిగా
ఈ చున్నీ ఒకటి చాలండి, ఎంత రిచ్గా ఉందంటే Cloth కూడా చాలా బాగుంటుంది.
350 SR brand.